Obrigado. 90ій karlige 100essions 100usion 100 encanta 100το 100endawoo 100emalte 100cakam 500do 100 naked 50trek 500ok 5 он SHEELS 5 Cancer 50Blossom 시대 5 derivar 5Bed 10 Countries 6Adruv 6Enlooking 7gimm 6Ninja 7Navar 8Tende s reinvent 10Get 8In país

లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర విలువలను నేను గౌరవిస్తాను మరియు పరిరక్షిస్తాను ప్రాథమిక జాతీయ పతాకం జాతీయ గీతాన్ని గౌరవిస్తూ నా ప్రాథమిక విధులను నిజాయితీగా పాటిస్తాను సమానత్వం సోదరాభావం భారతదేశ సార్వభౌమాధికారం సమగ్రతను అఖండతతో కాపాడుతూ కులమత ప్రాంతీయ భేదాలు లేకుండా ప్రజలందరిలో సోదర భావాన్ని పెంపొందించడానికి నిస్వార్థంగా సమాజ శ్రేయస్సు కోసం వెనకబడిన వర్గాల అభివృద్ధి కోసం పనిచేస్తూ బాధ్యయుతమైన పౌరునిగా నా సేవలను అందిస్తారని ప్రమాణం చేస్తున్నాను నమస్కారం అండి ముందుగా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా అధ్యక్షులు వ్యవస్థాపకులు చైర్మన్ గారు డాక్టర్ చెన్నుపాటి శ్రీకాంత్ గారికి నమస్కారం అండి అట్లాగే కూర్చున్న పెద్దలందరికీ కూడా నమస్కారం ఇక్కడ కృష్ణా జిల్లాలో ఎండాలకో ఇక్కడ ఆఫీస్ పెడదాం అనేది చాలా సంతోషంగా ఉంది మన హోమన్ రైట్స్ ఆఫీస్ ఎప్పటి నుంచో కృష్ణా జిల్లాలో పెట్టాలి పెట్టాలనుకుంటున్నాము కాకపోతే కొన్ని కారణాల వల్ల నగేశ్ గారికి కుదరలేదు ఇప్పటికి ఇక్కడ ఆఫీస్ పెడతాం చాలా సంతోషంగా ఉంది అట్లాగే రాష్ట్ర వింగ్ ప్రెసిడెంట్ గా రాష్ట్ర అధ్యక్షులుగా అతను తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది ఆ పదే అతను సమహించగలరాని అనుకుంటున్నాము ఆ సమద్రత అతని దగ్గర ఉంది అందుకనే అతను ఎన్నుకోవడం జరిగింది ఈ అవకాశం ఇచ్చిన తర్వాత నమస్కారం ముందుగా నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున మా కుటుంబ సభ్యుల తరఫున అందరికీ నా నమస్కారాలు నా పేరు రాజ్యలక్ష్మి నేను సౌత్ ఇండియా జనరల్ సెక్రటరీ పనిచేస్తున్నాను మాది మహిళా విభాగము హ్యూమన్ రైట్స్ లో మహిళలకి ఎంతో అన్యాయం జరుగుతుంది ఆ అన్యాయాన్ని ఎదుర్కోవడానికి మా హ్యూమన్ రైట్స్ సంస్థ ముందుంటుంది మహిళలు ఎక్కువగా అత్యాచారం జరుగుతున్నాయి వాటిని అదుపు చేయటానికే ప్రతి ఒక్క సమస్య ఏదైనా సరే ఎంఆర్ఓ ఆఫీస్ లో అయినా పోలీస్ స్టేషన్ లో అయినా ఎవరైనా సరే బలహీన వర్గాలు ఎవరైనా ఉంటే కనీసం పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళకి అక్కడ అన్యాయం జరుగుతుంది కానీ న్యాయం జరగట్లేదు అలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు మన జిల్లాలలో అలాంటిది జరగకోకుండా ఎక్కడైతే అన్యాయం ఉంటుందో అక్కడ మా హ్యూమన్ రైట్స్ వాళ్ళు ఉంటారని వాళ్ళకి న్యాయం జరిగే వరకు హ్యూమన్ రైట్స్ వాళ్ళు మా సభ్యులందరూ కలిసికట్టుగా ఉండి పోరాడతారని అలాగనే హ్యూమన్ రైట్స్ లో మహిళా విభాగము అలాగనే అలాగనే యువజన యువత అన్ని విభాగాలు ఉన్నాయి ఆ ఏ విభాగాల్లో ఎవరైతే బాగా ఇంట్రెస్ట్ ఉండి మానవ మానవ సేవ ఇట్లా హెల్ప్ చేస్తారని ముందుకొస్తారు వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మా హ్యూమన్ రైట్స్ లో ఒక సభ్యులుగా ఉండి మాతో ఒక ఫ్యామిలీగా ఉండాలని మేము కోరుచున్నాము ప్రతి ఒక్కరికి హ్యూమన్ రైట్స్ వల్ల న్యాయం జరిగిద్ది ఆ భరోసా మా హ్యూమన్ రైట్స్ తరఫున మా చైర్మన్ గారు చిన్నపాటి శ్రీకాంత్ గారు అలాగనే మా నేషనల్ జనరల్ బాడీస్ సౌత్ ఇండియా బాడీ చివరికి కింద మండల స్థాయి నుంచి నేషనల్ స్థాయి దాకా ప్రతి ఒక్కళ్ళు హ్యూమన్ రైట్స్ కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళు అండగా ఉంటామని మేము తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారం ముఖ్యంగా మా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా హెచ్ఆర్సిఐ ఫౌండర్ అండ్ చైర్మన్ డాక్టర్ చనుపాటి శ్రీకాంత్ గారికి నా నంసమాంజులు ముఖ్యంగా ఈ సంస్థకి నన్ను దగ్గర చేసింది నా స్నేహితుడు నా ప్రాణమిత్రుడు జంపాన రాము రామూర్తి అతను చిన్నపరం వాస్తు అన్నివారి కారణాల వల్ల ఆయన సంస్థ నుండి బయటకు వెళ్ళాడు అనివార్య కారణాల వల్ల ఆ తర్వాత నన్ను ఎన్ని ఉంటే నా పట్టుకుని శ్రీకాంత్ అన్నగారు నన్ను కృష్ణా జిల్లా జనరల్ సెక్రటరీ నుంచి ఆ తర్వాత కృష్ణా జిల్లా వైస్ ప్రెసిడెంట్ గా నియమించారు ఆ తర్వాత ఆ ఏపీ స్టేట్ యూత్ వింగ్ వైస్ ప్రెసిడెంట్ గా నియమించారు ఇప్పుడు అన్నగారు నన్ను ఏపీ స్టేట్ యూత్ వింగ్ ప్రెసిడెంట్ గా నియమించడం జరిగింది నేను అన్నయ్య నా మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నాడో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ మన సంస్థ యొక్క ఖ్యాతిని పెంచుతూ అందరికీ సమ న్యాయం జరిగేలాగా ఏ సమస్య వచ్చినా దానికి పరిష్కారం చూపే విధంగా ఈ రోజున మీడియా ముఖంగా మాటిస్తున్నాను ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం ఈరోజు కృష్ణా జిల్లాలో హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా జిల్లా కార్యాలయాన్ని నూతనంగా ప్రారంభించడం జరుగుతుంది అదేవిధంగా రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన విభాగానికి అధ్యక్షుడిగా శేషం నగేష్ గారిని మీడియా ముఖంగా ప్రకటించడం జరుగుతుంది అదేవిధంగా జిల్లా కార్యవర్గ సభ్యులను అదేవిధంగా మహిళా విభాగ సభ్యులను కూడా యువత విభాగానికి సంబంధించిన సభ్యులను కూడా ఎన్నుకోవడం జరుగుతుంది అదేవిధంగా మన కృష్ణా జిల్లాలో సామాన్యులకు అండగా సామాన్యుల గలంగా నిలబడి హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా పోరాటం చేస్తుందని మీ మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా ఏ సామాన్యుడికి కష్టం వచ్చినా న్యాయ సహాయ సలహా కేంద్రంగా సమస్య మీది పరిష్కారం మాది అనే విధంగా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా జిల్లా కార్యాలయం జిల్లా మొత్తం కూడా పనిచేయడం జరుగుతుంది నేను మరొక్కసారి తెలియజేస్తున్నాను హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా ప్రజల గలంగా ప్రజల గొంతుగా నిలబడి సమస్యలపై పోరాటం చేస్తుందని మరొకసారి మీడియా ముఖంగా తెలియజేస్తూ నేను ఈ అవకాశం మీడియా మిత్రులకు అదేవిధంగా కార్యవర్గ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను